అందుకుదా చెట్లను కాపాడండి, మనం బతుకుతాం, లేదా మనం పొడుస్తాం. అంతేనమ్మా.
చెప్పలు తెలుసు.
చెప్పమా సబ్స్క్రైబ్.
సత్ర.
కాదు, సబ్స్క్రైబ్ చెప్పు నువ్వు.
అది రాలేదు బాబా.
చెప్పము.
అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నా రొటీన్ వ్లాగ్ ఉంటుంది. అలాగే నేను రీసెంట్గా ఊరికైతే వెళ్ళాను. అమ్మ దగ్గర చిన్న చిన్న హెల్త్ టిప్స్ అయితే చెప్పించాను. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, మీకు కొన్ని యూస్ అవ్వచ్చు. ఇక ఈరోజు పొద్దున్నే మా ఆయనకి టిఫిన్ చేయాలి. సో వాళ్ళ కోసం టిఫిన్కి దోశ చేసి మిరప్పొడి ఉంటే మిరప్పొడి వేసి ఇచ్చేసాను. ఎందుకంటే చట్నీ సాంబార్లు ఉంది ఆల్రెడీ. ముందు రోజు నైట్ కూడా సేమ్ దోశ పోసి సాంబారు చట్నీ చేశాను. అవే మళ్ళీ తినాలంటే బోర్ కొట్టేస్తుందని చెప్పేసి మిరప్పొడి కొట్టి పెట్టాను. ఆ మిరప్పొడి వేసి ఇచ్చేసాను. మా ఇంట్లో ఆల్రెడీ మిరప్పొడి ఫేవరెట్స్ అందరూ, ప్రతి ఒక్కరికి మిరప్పొడి వేసి ఇచ్చేస్తే చాలు, ఇక చట్నీ సాంబార్లు వెతుక్కోరన్నమాట. సో అందుకని నాకు దిగులైతే లేదు ఇలాంటి మిరప్పొడులు ఉన్నప్పుడు. అలా టిఫిన్ అయితే సింపుల్గా కానిచ్చేసాను. అలాగే పిల్లలకు కూడా సేమ్ అలానే మిరప్పొడి వేసి ఇచ్చేసాను. తినేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మనం లంచ్ కట్టిద్దాం నిదానంగా అని చెప్పేసి. ఇక గ్యాస్ స్టవ్, కౌంటర్ టాపు ఇవన్నీ నీట్గా కడిగేసుకుందాం అని చెప్పేసి క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. నేను ఒక నాలుగు రోజుల ముందే గ్యాస్ స్టవ్ ఇవన్నీ నీట్గా కడుక్కున్నాను. కాకపోతే మళ్ళీ ఇవి ఫ్రైడేకి ముందు రోజు వీడియో అన్నమాట. ఊరికి వెళ్తున్న హడావిడిలో ఈ వీడియోని కొంచెం లేట్గా మళ్ళీ అప్లోడ్ చేయాల్సి వచ్చింది అంతే. నేను ఊరికి వెళ్ళొచ్చిన రోజు క్లీన్ చేసుకున్నాను. కాకపోతే ఫ్రైడేకి ముందు రోజు మళ్ళీ క్లీన్ చేయకపోతే ఆ సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. సో అందుకని మళ్ళీ మొత్తం నీట్గా కడిగేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇలా మొత్తం కడిగిన తర్వాతే ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. అది నాలుగు రోజులు ముందు కడిగినా కూడా మళ్ళీ ఫ్రైడేకి ముందు ఒకసారి కడిగేసుకోవాలి, లేకపోతే ఎక్కలేని బాధ వచ్చేస్తుంది అది ఎందుకో మరి. అలా మొత్తం నీట్గా కడిగేసుకున్న తర్వాత పిల్లలకి స్నాక్స్ కోసం ఇలా కార్న్ అయితే ఉడకబెట్టుకుంటూ ఉన్నాను.
కుక్కర్లో ఉడకబెట్టుకునేంత ఎక్కువ కానైతే లేదు, ఒకే ఒక కానునింది. అవి ఇలా కట్ చేసుకుని ఇలా కడాయిలో పెట్టి ఉడికించుకునేస్తూ ఉన్నాను. కుక్కర్లో పెడితే కూడా ఒక్కొక్కసారి కాన్ అనేది చప్పగా అయిపోతూ ఉంది, ఉప్పు పట్టడం లేదు. అందుకోసం ఇలా ట్రై చేశాను. నాకు ఇది బాగా నచ్చిందనమాట. అంటే నేను ఒక రెండు సార్లే ట్రై చేశాను, బాగా నచ్చింది. అందుకే మూడోసారి మీకు చూపిస్తున్నాను అనమాట. ఏది కూడా నేను ట్రై చేసి మంచిగా వస్తేనే మీకు రిజల్ట్ అనేది చెప్తాను. ఇవి చాలా ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్ ఎయిట్ మినిట్స్లో ఉడికిపోతుందనమాట. ముందుగా కడాయిలో నీళ్ళు పోసుకుని ఉప్పు వేసుకున్నాను. అందులో ఒక స్టాండ్ పెట్టుకుని కట్ చేసి పెట్టుకున్న కార్న్ని ఒక పాత్రలో పెట్టుకుని దానికి ఉప్పు పట్టాలి కదా, సో అందుకని కార్న్లో కూడా కొంచెం ఉప్పు వేసి ఉప్పు అంతా ఒకే చోటన ఉండకూడదని కొంచెం నీళ్ళు అయితే అలా పై పైనే చల్లుకున్నాను, ఉప్పు కరగడానికి మాత్రం. అలా ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ ఉడికించుకుంటే చాలా బాగా కుక్ అయిపోతుందనమాట. ఆ తర్వాత సింపుల్గా ఉప్పు కారం మాత్రం పట్టేలాగా ఇలా ఫ్రై చేసి ఇస్తున్నాను. దీనికి వెన్న ఉంటే బాగుంటుంది, ఇంట్లో వెన్న లేదు కాబట్టి నెయ్యి అయితే పోసుకున్నాను. ఉప్పు, కారపొడి, పసుపు, కొత్తిమీర కొంచెం వేసుకుని ఇలా కాసేపు టోస్ట్ చేసామనుకో కానికి ఉప్పు కారం బాగా పడుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, టేస్టీగా ఉంటుంది. అందుకని ఈరోజు స్నాక్స్కి ఏమీ లేదు కాబట్టి ఇలా చేసి ఇచ్చేసాను అనమాట. మీకు ఇది నచ్చితే కమెంట్లో తెలపండి. కార్న్తో చాలా రకాలుగా స్నాక్స్ అయితే చేసి పెట్టచ్చు. ఎలా చేసి పెట్టినా పిల్లలు ఇష్టంగానే తింటారు. అందుకోసం సింపుల్గా ఈరోజు స్నాక్స్ అయితే ఇలా చేసేసానమాట. ఇక ఇంకో పక్కన టమోటా రైస్ అయితే చేసుకున్నాను. ఇవి ఆల్రెడీ చాలా వీడియోస్లలో చూపించేశాను కాబట్టి ఈరోజు చూపించలేదనమాట. సింపుల్గా ఉండాలి, టేస్టీగా ఉండాలంటే టమోటా రైసే ముందుగా గుర్తుకొస్తుంది. మీకేది గుర్తుకొస్తుంది అలాగా? నాకైతే ఏమైనా సింపుల్గా అయిపోవాలి అని అంటే టమోటా రైసే ముందుగా గుర్తుకొస్తుంది అనమాట. అలా ఈరోజు టమోటా రైస్ కూడా చేసేసి పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. పిల్లలు ఎంచక్కా తినేసి వచ్చేస్తారు ఇలా ప్యాక్ చేసి ఇచ్చామంటే. వాళ్ళకి నచ్చిన స్నాక్స్ కదా, సో బోల్డ్ అంత హ్యాపీగా వెళ్ళారన్నమాట స్కూల్కి. ఇక ఇవన్నీ అయిన తర్వాత ముగ్గు పెట్టుకుంటూ ఉన్నాను.
ముగ్గు పెట్టడం అయితే అయిపోయింది. ఈరోజు చాలా సింపుల్గా ముగ్గు పెట్టేసుకున్నాను. ఇక పిల్లల స్కూల్కి వెళ్ళిన తర్వాత మరోసారి ఇల్లు అయితే తోసుకుంటూ ఉన్నాను. ముందే ఒకసారి ఊడ్చుకుంటాను. ఒక్కోసారి టైం లేకపోతే ఒకేసారిగా పిల్లల స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లు అయితే ఇలా ఊడ్చుకుంటాను. కాకపోతే పొద్దున్న లేచిన వెంటనే ఇల్లు ఊడ్చేసి మాప్ పెట్టేసామనుకో చాలా ఈజీగా చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది నిజంగానే. ఒక్కోసారి మాత్రం పనే అవ్వదు కదా, అలాంటప్పుడు ఇలా కొంచెం లేట్ అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మాత్రం ఎప్పుడు ఒకే మాదిరి ఉండదు కదా, ఒక్కొక్క రోజు పని అయిపోతుంది, ఒక్కొక్క రోజు పని అవ్వకుండా ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం లేట్గా చేసుకోవాల్సి వస్తుంది. ఈ వాషింగ్ మిషన్ నాకు ఎంత పని ఇచ్చిందో నాకైతే దోలు తీరిపోతుంది. రోజు రోజు బట్టలు ఉతకపోతే అంతే, ఇక నడుము మూలానికి వెళ్ళిపోతుందనమాట. సో అందుకని పాలు మారకుండా రోజు బట్టలు రోజు ఉతికేసుకుంటూ ఉన్నాను. ఈరోజు మ్యాట్లన్నీ కూడా వాష్ చేసుకోవాలి కాబట్టి అన్నీ నానబెట్టుకునేసాను. ఇక ఇల్లు అయితే మాప్ పెట్టాము. ఎప్పుడు ఇల్లు మాప్ పెట్టేసి ఇలా అలిసి పెట్టేస్తూ ఉంటాం ఎండకి. కాకపోతే నెలకొక్కసారి మాపును కూడా బాగా క్లీన్ చేసుకుంటేనే కదా మనకి ఇల్లు శుభ్రం అవుతుంది. సో అందుకని ఇలా మాపును కూడా కొంచెం క్లీన్ చేసుకుందామని చెప్పేసి ఈరోజైతే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మాపును క్లీన్ చేయాలంటే పెద్ద పనేం లేదు. ఇలా బకెట్లోకి ఒక కవర్ ఉంచుకునేసి మాపును అందులో పెట్టేసి సర్ఫ్, సర్ఫ్ ఎక్సెల్ లేకుంటే ఏరియల్ లిక్విడ్ ఏమైనా ఉంటుంది కదా లిక్విడ్, సర్ఫ్ ఇలా లిక్విడ్ రెండు వేసి కాసేపు ఊరనిచ్చేయాలి. ఒక పూట పాటు లేదా ఒక నాలుగు గంటల సేపు అలా ఊరిందంటే మాపు నీట్గా క్లీన్ అయిపోతుందనమాట. ఇలా అప్పుడప్పుడు మాపును కూడా క్లీన్ చేసుకుంటేనే మన ఇల్లు అనేది శుభ్రం చేస్తుంది. మన ఇల్లు శుభ్రం చేసే వస్తువులను కూడా మనం నీట్గా ఉంచుకోవాలి కదా. సో అందుకని ఇలా చేసుకుంటూ ఉంటాను. ఇక కవర్ ఎందుకంటే నీళ్లు చుట్టుపక్కల పోకుండా ఇలా ఉంటే అందులోనే మాపులోకే అబ్జర్వ్ అవుతుంది కాబట్టి అలా కవర్ అయితే పెట్టుకోవాలి. ఇక మూత పెట్టి ఉంచేసాను కాసేపు ఉన్ని ఊరని. ఈ లోపల ఇంట్లో పనులన్నీ చేసుకుందామని చెప్పేసి ఇల్లు మాపు పెట్టేశాం కదా. సో అన్ని మ్యాట్లు నీట్గా వేసేసిన తర్వాత మధ్యాహ్నం వంట కోసం అయితే సాంబార్ పెడుతున్నాను. ఇంకొక పక్కన అరటికాయ ఫ్రై అయితే చేస్తున్నాను. అన్నం అయితే ఆల్రెడీ వండి పెట్టేశాను అనమాట. సాంబార్ చేసిన రోజు మాత్రం రెండు పూట్లకని చేస్తాను. కాకపోతే ఒక్కొక్కసారి అస్సలు తినరు. ఒక్కోసారి మాత్రం పోనీలే పాపం ఇంత కష్టపడింది కదా అని జాలి చూపించి తినేస్తారనమాట. ఒక్కోసారి మాత్రం నాకొద్దు ఆ సాంబార్, వేరేమన్నా కావాలి అని అడిగేస్తారు. ఆ భయంతోనే సాంబార్ పెట్టాల్సి వస్తుంది ఇంట్లో. ఇక నేను సింపుల్గా అయిపోవాలంటే ఇలా తాలింపన్నీ పెట్టేసి పప్పులో వేసి ఒక విజిల్ అయితే పెట్టేస్తాను. తొందరగా సాంబార్ పని అయిపోతుంది. అందుకని అప్పుడప్పుడు ఇలా చేసుకుంటాను. టైం ఉంది నిదానంగా చేసుకుందాంలే అని అంటే కూరగాయలన్నీ ఉడికిన తర్వాత పప్పు అందులో పోసుకుంటాను. ఎలా చేసుకున్నా టేస్ట్ మాత్రం బాగుంటుంది కదా. సో అందుకని ఇలా చేసుకుంటూ ఉంటాను. అందరికీ చాలా డౌట్, మునక్కాయ విసులు పెట్టేశామంటే చెదిరిపోతుంది అనేసి. కాకపోతే చెదరదు, అలానే ఉంటుంది. నేను కూడా ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను. మునక్కాయ అస్సలు చెదరదు, బాగా ఉడికిపోతుందన్నమాట. సో ఒక విసులు ధారాళంగా పెట్టుకోవచ్చు. ఇక ఫైనల్గా కొత్తిమీర చల్లేసి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. పక్కన వేపుడు కూడా రెడీ చేసుకునేసాను.
వంట పని అంతా అయిన తర్వాత బట్టలన్నీ వాష్ చేసుకున్న తర్వాత మాప్ దగ్గరకైతే వెళ్ళాను. ఎందుకంటే అంతసేపు ఊరితే బాగా మురికి అనేది పోతుందని చెప్పేసి. చూస్తున్నారు కదా ఎంత మురికుందని చెప్పేసి. నార్మల్గా ఇలా బకెట్లో నీళ్లు వేసి అలిసి ఆరపెట్టేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు మాత్రమే నెలకో రెండు నెలలకో ఇలా క్లీన్ చేసుకుంటాను అనమాట మాప్ని. దీనికి ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు కదా. సర్పు లిక్విడ్ వేసి ఊరపెట్టేసి అలిసేసామనుకో మాప్ అనేది ఇలా కొత్త దానిలాగా తయారైపోతుంది. అందులో ఉండే మురికంతా అలా రిమూవ్ అయిపోతుంది అనమాట. సో అందుకని అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటాను. మీకు కూడా ఎవరికైనా యూస్ అవుతుందేమో అని చూపించాను. యూస్ అవుతుందా లేదా అన్నది తప్పకుండా కామెంట్లో తెలిపేయండి. ఇవన్నీ నేను ఊరికి పోకముందు వీడియో తీసింది కాబట్టి మొత్తం వ్లాగ్ అంతా కంటిన్యూ చేశాను. ఆ తర్వాత ఊరికి వెళ్ళాను. ఊరికి వెళ్ళిన తర్వాత అమ్మకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశాను అనమాట. అమ్మ చిన్నప్పుడు ఎక్కువగా హాస్పిటల్కి అయితే తీసుకువెళ్దు, ఇలా చుట్టుపక్కల ఉండే ఆకులతోటే సుమారు చేసేస్తుందనమాట.
ఇది హెప్పరల్ ఆకు దగ్గరగా
అలా చిన్న చిన్న టిప్స్ అయితే మీతో షేర్
హ్మ్.
ఏదైనా పిల్లకాయలకి జలుబు చేసి
చేసుకుంటూ ఉన్నాను.
హ్మ్.
గల్లగట్టి మరి ఏంటంటే ఒక రెండు ఉప్పు గల్లులు ఈ ఆకు నలిపి అట్నే గిల్లి కడిగి బాండట్లో వేసి ఉప్పు గల్లులు రెండు, ఒక్క మిరియాలు రెండు మిరియాలు దాని వరకు దాంట్లో వేసి నలిపి ఒక ఐదు ఎంఎల్లు, మూడు నెలలు బిడ్డ అయితే ఐదు ఎంఎల్ఎల్ వేయాలి.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ కొంచెం పెద్ద బిడ్డలు అయితే ఆరు అట్ట ఒక మూడు రోజులు పోసినామంటే అంత బాగా గల్ల అంతా కరిగిపోయి
హ్మ్. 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 ఎక్కువ గుండె జలుబు చేసినప్పుడు ఇది బాగా పనిచేస్తుంది.
జ్వరమైనా కూడా బాగా పనిచేస్తుంది.
హ్మ్.
మొక్కల కాస్తానే పనిచేస్తుంది.
హ్మ్.
పెద్దోళ్ళకైతే ఒక పాలెడే తాగొచ్చు.
హ్మ్. ఇంకేమేమి యూస్ ఇది అందరికి తెలిసి ఉంటుంది. ఇంకేదన్నా చెప్పు దాంట్లో నుంచి.
దీంట్లో నుంచి ఇంకేముందంటే జలుబుకి మాత్రం దీంతో కూడా తులసి ఆకు వేసుకోవచ్చు.
ఆ! ఆ!
మళ్ళీ
ఆస్మా అదేదో చెప్పినావు కదా అప్పుడెప్పుడు.
అప్పుడప్పుడు ఆస్మా కుదురుతుంది.
ఆ!
అదే
ఆస్మాకు కూడా సేమ్ ప్రాసెసేనా?
అంతే, పెద్దోళ్ళకైతే ఒక పాలడ, చిన్న బిడ్డలకైతే ఇది.
ఆ! ఆ! హ్మ్.
దీంతో కూడా తులసి ఆకు వేసుకోవచ్చు.
హ్మ్. సరే. ఇంక వేరే ఏదైనా తెలుసామా?
ఇంకేం కుప్పింటాకు
కుప్పింటాకు గురించి చెప్పమా. మాకు పుండ్లకంతా పెడతావు కదా ఆ యాకు.
మళ్ళీ చెప్పాలి.
చెప్పు.
కుప్పింటాకు అన్ని దిక్కులు ఉంటుంది. ఇదో రోడ్డు వార్లలో ఇది ఉంటుంది. ఇది కుప్పలో ఉంటుంది కాబట్టి కుప్పింటాకు అనేస్తాము.
అంతా బలం
కానీ మీరేమంటారనేది కామెంట్లో చెప్పేయండి.
ఏడాడు ఏడైనా ఉంటుంది.
అవును, కానీ మా ఊర్లో లేదని ఈ సీడ్ ఇక్కడి నుంచి ఎత్తుకుని పోయి వేసినాను. ఇప్పుడు కుప్పింటాకు కుప్ప కుప్పగా ఉంది ఆడ కూడా. ఎన్నే ఉంది చూడు.
చూసినావా? ఇది ఇంకా కాదు నల్లగా ఉంటుంది. ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి మచ్చలు మచ్చలుగా ఉంటుంది.
తెల్ల తెల్లగా ఆడ ఆడ వచ్చేసింది.
ఆడాడ తెల్ల తెల్లగా ఉంది. ఇది నలిపేసి సున్నం పసుపు ఎక్కడ గాయమైనా పెట్టచ్చు. ఏదైనా కంతిరింగులు కొరికినా, ఈ గొండు జీములు కొరికేసినా, ఏదైనా దెబ్బ తగిలినా కూడా దీన్ని పూసేసి నలుపుకుని అంతగా సున్నం పసుపు వెనక నుంచి పసుపు వస్తుంది.
దాంట్లోంచి పసురు వస్తుంది. అది నలిపి సూబి మట్ట కొంచెం ఎట్ నలపాలని కూడా తెలియదు కదా.
కొన్ని మందికి, చాలా మందికి తెలుస్తుంది.
అవునులే, చెప్తే తెలుసు, చేస్తే కొంచెం ఐడియా ఉంటుందని. ఎట్ నా చేతిలో పోయి కనబడుతుంది పసురు.
వేస్తాను వేస్తాను అట్లా కొంచెం గట్టిగా పులిపితే
ఇది మరి బాగా నలుపుకోవాలా, అప్పుడు దాంట్లోంచి పసురు అనేది బాగా వస్తుంది. దాంట్లో సున్నము పసుపు, ఇదే పచ్చగదా ఉంటుంది.
పసుపు లేదా
ఇది మరి పసురు వస్తుంది.
ఇది జలుబు చేసిన బిడ్డలకు కూడా గొంతుకి ఇచ్చేదానికి ఎందుకని అట్లాంటిదంతా కూడా ఇదని గొంతు కింద అంత పసుపు, ఇది జలుబుకి గొంతు కింద రంగలు ఇచ్చి ఇట్లా గొంతు కింద పూసేయాలి.
జలుబు కూడా తగ్గిపోతుందా?
కడుపుకి కూడదు ఇదంతా. దీన్నైనా మునగాకనైనా ఏ మరగ పిండుకుని జలుబు చేసిన బిడ్డలకి గొంతు కింద పెడితే కూడా తగ్గిపోతుంది. ఎంత బాగుంది.
మన చుట్టూ ఉండే దాంట్లోనే అన్ని ఆయు
ఎన్ని అన్ని ప్రతి ఒక్క ఆకు ఒదుగుతుంది. మనకు దా తెలిసేది లేదు.
అందుకదా చెట్లను కాపాడండి, మనం బతుకుతాం, లేదా మనం పొడుస్తాం. అంతేనమ్మా. బాయ్ చెప్పే ఉండు, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పమా, చెప్పమా.
అది తెలుదే నాకు బాగా చెప్పడం.
పర్లేదు, నీకు తెలిసిందే చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి
చెప్పలు తెలుసు.
చెప్పమా. సబ్స్క్రైబ్
సప్రెస్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ షేర్ చేసుకోండి.
లైఫ్ కాదు, లైక్ లైక్ చేసుకోండి, షేర్ కాదు, సబ్స్క్రైబ్ చెప్పు నువ్వు.
అది రాలేదు బాబా.
చెప్పము
సప్రెస్
అంతే, అట్నే చెప్పు, పర్లేదు చెప్పు.
కొంత
యూట్యూబ్ వాళ్ళకి చెప్పు, ఎందుకు ఎంత ఎంత కష్టమైన పదం పెట్టినా మాకు నోరు తిరిగే మరి చెప్పు అని చెప్పు.
మేమంతా విలేజ్లో బతికే వాళ్ళు, మాకు అదంతా రాదు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సప్రెస్.
ఇప్పుడైతే మా అమ్మకి తెలిసిన చిన్న చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చేశారు. నచ్చిందా లేదా అనేది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఉంటాను, బాయ్.